Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. ఇలా లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే స్మార్ట్ రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ నవంబర్ నెల నుంచి అయితే రేషన్లో కీలక మార్పులు అయితే తీసుకురాబోతున్నారు. అలాగే నవంబర్ దీపావళి కానుకగా రెండు కొత్త పథకాలను అయితే విడుదల చేయడానికి ఏర్పాట్లు చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే దాదాపు 9,50,000 మంది కొత్త రేషన్ కార్డులు అప్లై అర్హులుగా గుర్తించడం జరిగిందని, కోటికి మందికి పైగా స్మార్ట్ రేషన్ కార్డులు అందించామని, వీరందరికీ కూడా పథకాలకు సంబంధించి డబ్బులు విడుదల చేస్తున్నట్లు ప్రకటించడం జరిగింది. మరి ఏ పథకాలకు సంబంధించి డబ్బులు విడుదల చేస్తున్నారు, రేషన్తో పాటు ఏ ఏ సరుకులు పంపిణీ చేస్తారు, ఎప్పుడు పంపిణీ చేస్తారు అనే సమాచారాన్ని ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ఇక వివరాలు కనుక చూసుకుంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త స్మార్ట్ రేషన్ కార్డు కలిగి ఉన్నారో వారందరికీ నవంబర్ నెల రేషన్కు సంబంధించి కీలక మార్పులు అయితే తీసుకురాబోతుంది. ఇప్పటికే మనకు కోటికి మందికి పైగా స్మార్ట్ రేషన్ కార్డులు అందించడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పుడు గతంలో లాగా కాకుండా ఇప్పుడు చక్కెర, బియ్యం మాత్రమే పంపిణీ చేస్తుంది. గతంలో అంటే చంద్రబాబు నాయుడు ఉన్న ప్రభుత్వం ఉన్న కాలంలో పండగలకు సీజన్కు అంటే దసరాకు దసరా కానుక అని, సంక్రాంతి కానుక అని, ఇలా రంజాన్ కానుక అని, క్రిస్మస్ కానుక అని ఇలా అందించేవారు. కానీ ఇప్పుడు అలా ఏమీ లేకుండా బియ్యము, చక్కెర పంపిణీ మాత్రమే చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ నెల 25 తారీఖు నుంచి ఎవరైతే వృద్ధులు, ఒంటరి అంటే వికలాంగులు, మంచానికి పరిమితమైన వారు ఎవరైతే ఉంటారో వారందరికీ ఇంటింటికి వెళ్ళి రేషన్ డీలర్ల ఇంటింటికి వెళ్ళి వేలిముద్ర అనేది ఈకేవైసీ తీసుకొని రేషన్ అనేది అందించడం జరుగుతుంది. అలాగే నవంబర్ 1వ తారీఖు నుంచి అయితే కీలక మార్పులు అయితే చేయబోతున్నారు. ఇప్పటికే రేషన్తో పాటు అన్ని సరుకులు అందిస్తామని చెప్పినా ఏవి కూడా అందించలేకపోయింది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పుడు సంక్రాంతి కానుకగా అంటే వచ్చే సంవత్సరం సంక్రాంతి కానుకగా సరుకులను పంపిణీ చేస్తామని చెప్పడం జరిగింది. ఇక ఇప్పుడు 20 అంటే నెల రోజులు రేషన్ను పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం చెప్పినా ఒకటి రోజులు 2 రోజులనే రేషన్ అనేది బంద్ చేస్తూ ఈ బియ్యం అయిపోయాయి, ఇంకా వేరే చోటుకి వెళ్ళి తీసుకోండి, రేషన్ లేదు, బంద్ అయింది అని చెప్పడం జరుగుతుంది. ప్రభుత్వమే లబ్ధిదారులకు ఫోన్లు చేసి విఐఓ ద్వారా ఫోన్లు చేస్తుంది, లబ్ధిదారులను కనుక్కుంటుంది. కాబట్టి రేషన్ డీలర్లకు ఖచ్చితంగా నెల రోజులు మీరు రేషన్ అనేది షాపులు ఓపెన్ చేసి ఉండాలి, క్లోజ్ చేయకూడదు, నెల రోజులు పంపిణీ చేయాలి అని చెప్పడం జరిగింది. ఈ నవంబర్ 1 నుంచి అయితే రేషన్తో పాటు రేషన్ బియ్యము తక్కువగా కావాలనుకున్న వారు ఎవరైతే ఉంటారో వారికి రాగులు, జొన్నలు, సజ్జలు పంపిణీ చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. వీటితో పాటు రెండు పథకాలను కూడా విడుదల చేస్తున్నారు దీపావళి కానుకగా. ఎవరైతే పౌస్ పెన్షన్లు అంటే భర్త పెన్షన్ తీసుకుంటూ చనిపోయిన మహిళ ఎవరైతే ఉంటారో ఆ మహిళకు పౌస్ పెన్షన్లను పంపిణీ చేస్తూ ఉంది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పుడు ఆగస్టు నెల నుండి పంపిణీ చేస్తూ ఉంది. ఇప్పుడు కొత్తగా వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళ, వికలాంగులకు కూడా అప్లై చేసుకునే అవకాశం కల్పిస్తామంది. అలాగే ప్రతి నెల ఆడబిడ్డ నిధి పథకం ద్వారా 1500 రూపాయల పథకానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. దీపావళి తర్వాత అప్లై చేసుకుంటే కనుక త్వరలో విడుదల చేస్తామని చెప్పడం జరిగింది.